హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఈరోజు సగ్గుబియ్యంతో వడియాలు ఎలా చేయాలి అనేది చూపిస్తాను అండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, తెల్లగా పువ్వులాగా ఎంత బాగా వస్తున్నాయో. చాలా టేస్టీ కూడా ఉంటాయి. ఈ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఏం వేయాల్సిన అవసరం కూడా లేదండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. చూడండి ఎంత బాగున్నాయో, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగున్నాయి అన్నమాట. కానీ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఇంకా ఎట్లాంటి ఏమన్నా కావాలి అంటే కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోలు చేయాలి అనేది. నేనైతే ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తా, ఇవి ఎట్లా చేయాలి ఏంటి అనేసి. ఒక్కరోజు అయితే సరిపోతుందండి వీటికి. ఇక నేనైతే ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నా, ఇంకా వేరే ఏం లేదు, ఓన్లీ సగ్గుబియ్యంతో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇవైతే ఒకసారి వాష్ చేసుకొని వద్దాం. క్లీన్గా వాష్ చేసుకొని ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని ఇవి ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. ఇవి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి అన్నమాట వడియాలు. అట్లా మంచిగా పొంగుతూ వస్తాయి, లేదంటే ఈ గట్టి గట్టిగా ఉంటాయి. అయితే ఇవైతే బాగా నానాలి, ఓకేనా. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నేను నైట్ 8కి నానబెట్టాను, మళ్ళీ మార్నింగ్ 8 అవుతుంది ఇవి తీసి చూసేటప్పటికి. చూడండి ఎంత బాగా నాని, ఇట్లా పట్టుకోగానే మెత్తగా అయిపోతున్నాయి, అంత బాగా నాని అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకోవాలి. అయితే ఊరికనే అడుగంటుతుంది సగ్గుబియ్యం, తెలుసు కదా, కిందికి వెళ్ళిపోయి అడుగంటుతుంది. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఆల్రెడీ నేను 2 కప్పులు నీళ్ళు పోసి నానబెట్టాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ 5 కప్పులు అయితే వాటర్ పోస్తున్నాను. మొత్తం 7 కప్పులు. కొలత అయితే కరెక్ట్గా ఉండాలి కదా. ఇవైతే మరగనిద్దాం బాగా మూత పెట్టేసి. చూడండి బాగా మరిగిపోతుంది కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా చాలా తక్కువే పట్టిద్ది, నేను తీసుకున్న దానికైతే హాఫ్ స్పూన్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు గ్యాస్ స్లో చేసి సిమ్లో పెట్టేసి ఈ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని మొత్తం అందులో అయితే పోసుకోవాలి. ఇవి ఎమ్మట్లోనే అడుక్కుపోయి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. పలచటి గిన్నెలు అయితే, మందం గిన్నెలకైతే ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే వీటిని వేసి ఒకసారి మొత్తం అయితే కలబెట్టుకోవాలండి.
చూడండి మొత్తం అయితే ఇక అలా కలబెట్టుకోవాలి. చూడండి తెల్లగా అయినాయి కదా, ఒక 2 మినిట్స్లో ఇవి అంతా ఉడికిపోతాయి అన్నమాట. ఇదిగో చూడండి అప్పుడే దగ్గర పడుతూనే ఉంది. ఇదైతే బాగా దగ్గర పడాలి. ఈ సిమ్లో కాదు, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టైం పడుతుంది కదా. ఇలా చాలా దగ్గర పడాలి, ఇట్లా బాగా ఉడకపోవాలి అసలు, లేదంటే గట్టిగా వస్తాయి. సరిపోతుందండి. ఈ మాత్రం ఇలా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే చల్లారాక ఇంకొంచెం దగ్గర పడుతుంది. చూడండి కంప్లీట్గా చల్లారిపోయినాక అనమాట. నేను కవర్ మీద వేస్తున్నా కాబట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. కాటన్ క్లాత్ అయితే కొంచెం వెచ్చగా ఉన్నా ఏం కాదు. చూడండి నేను పైన డాబా మీద కవర్ మీద అయితే ఈజీగా ఊడొస్తాయి. కవర్ మీద అయితే పెడుతున్నా. కంప్లీట్ చల్లారాక పెట్టాలి. మనం పెట్టే ప్రతి ఒక్కసారి ఇట్లా కలుపుకుంటూ పెట్టుకుంటూ పోవాలి, లేదంటే సగ్గుబియ్యం అడుక్కుపోతాయి. కలుపుతూ పెట్టాలి. ఒక గంట పోసి అట్లా వదిలేయటమేనండి, స్ప్రెడ్ చేయొద్దు, అదే అవుతుంది అన్నమాట. మళ్ళీ స్ప్రెడ్ చేస్తే మళ్ళీ పలచగా అయిపోయి తీసేటప్పుడు ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో పోసి అట్లా వదిలేస్తే సరిపోతుంది. అంత ఒక గంట గంట అట్లా పోసుకుంటూ మనకి ఎంత కావాలో అలా ఇలా అయితే మొత్తం సగ్గుబియ్యం అన్నీ అట్లా అప్పడాల్లాగా వేసేసుకోవాలండి. స్ప్రెడ్ అయితే అస్సలు చేయొద్దు, కానీ చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. చూడండి ఇదైతే ఈవినింగ్ టైము, ఇంకా అంటే కంప్లీట్గా ఎండిపోలేదు, కింద కొంచెం పచ్చిగానే ఉంది. నేను తీసి రివర్స్ చేద్దామని తీస్తున్నా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అదే కంప్లీట్గా ఎండిపోతే తీయంగానే ఊడొస్తాయి. నేను పైన పెట్టా కదా, వర్షం వచ్చేటట్టు ఉంది, తీసి అన్నీ కిందికి తీసుకెళ్దాం అనేసి తీస్తున్నా. కావాలంటే కంప్లీట్గా ఎండినాకైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి చాలా ఇట్లా పట్టుకొని మంచిగా ఊడొస్తున్నాయి అనమాట. ఇంకా పచ్చి ఉంది కాబట్టి ఆ మాత్రం, అదే ఆ పచ్చి తడి కూడా లేకుండా ఉంటే ఊరికనే ఊడొచ్చేస్తాయి. అన్నీ ఇట్లా తీసుకొని మళ్ళీ రివర్స్ చేసి ఇక నైట్ అంతా ఉంచిన అంటే మార్నింగ్ కల్లా మంచిగా ఎండిపోతాయండి. కావాలి అంటే ఇందులో ఇందాక నేను సాల్ట్ ఒకటి వేసాగా, కావాలి అంటే పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర అన్నీ మిక్సీ చేసి కూడా వేసి ఇందులో వేసుకోవచ్చండి. నేను పిల్లలకి ఇష్టపడరని ఇట్లా వేసిన అనమాట.
చూడండి, అన్నీ తీసిన కవర్లు ఉన్నట్టే ఉన్నాయి అసలు, పల్చగాను ఒక కవర్ లాగా ఉన్నాయి అవి. వీటిని అయితే ఒకసారిగా ఇప్పుడు డీప్ ఫ్రై చేసి చూపిస్తా ఎట్లా ఉన్నాయి ఏంది అనేసి. కానీ భలే పొంగినాయి అండి, చాలా చేసినందుకు చాలా మంచిగా వచ్చినాయి. ఇవి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మాత్రం ఫుల్ వేడి అయితే ఉండాలి. కొంచెం గోరువెచ్చగా ఇంకొంచెం అట్లా వేడిగా ఉంటే మాత్రం పొంగవన్నమాట. ఇట్లా ఫుల్ వేడైతే ఉండాలి. చూసారు కదా, తెల్లగా పువ్వులాగా ఎంత బాగా పొంగొస్తున్నాయి. అందులో ఏంగానే డబల్ అవుతున్నాయి అన్నమాట. చాలా క్రిప్సీ కూడా ఉంటాయి అన్నమాట. చాలా చాలా టేస్ట్ కూడా ఉంటాయి. నేను సాల్ట్ ఒక్కటే వేసిన అయినా సరే చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే ఇందా చెప్పాను కదా.
ఎలా చేయాలి?
వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వడియాలు ఎట్లా ఉన్నాయి అనేది కూడా కామెంట్ అయితే చేయండి, చూడటానికి మీకు నచ్చినాయా లేదా. Thank you అండి, బాయ్.